తిరుమలలో కలియుగ దైవంశ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. సోమవారం ఉదయం తిరుమల తిరుపతి దేవస్థానంలో రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయనతో పాటు సహచర తెలుగుదేశం పార్టీ నాయకులు జలదంకి సుధాకర్, బత్తల కృష్ణ, బూడిద పురుషోత్తం యాదవ్, భీమినేని మురహరి, చంద్ర ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు సుందర్రామిరెడ్డి కూడా ఈ దర్శన కార్యక్రమంలో పాల్గొన్నారు. శ్రీవారి దర్శనానంతరం రాష్ట్ర ప్రజల శాంతి, సౌభాగ్యం, అభివృద్ధి కోసం, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రివర్యులు నారా లోకేష్ శ్రేయస్సు కోసం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించినట్లు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి తెలిపారు.